ఆ కరుణాకర్ సుగ్గున, ఆ లలిత్ కుమారు, ఆ రాధా మనోహర్ దాసు క్రైస్తవులపై బైబిల్ గ్రంథాన్ని దూషిస్తూ, యేసు ప్రభువును దూషిస్తూ వాళ్ళ జీవితాన్ని అలా పబ్బం గడుపుకుంటున్నారు. నిజమైన హైందవ సహోదరులైతే హిందూ గ్రంథాల్లో ఉన్న సత్యాన్ని బోధించండి. హిందూ గ్రంథాల్లో ఉన్న దేవీ దేవతలు మీరు అనుకుంటున్న వాళ్ళ గురించి మాట్లాడండి, సత్యాన్ని చెప్పండి, పరలోకం మోక్షం వెళ్ళటానికి మార్గం ప్రజలకు చూపించండి. హైందవ గ్రంథాల్లో ఇలా ఉంది, మీరు దేవునికి ఇలా సమీపం అవ్వండి, మీరు దేవునికి ఇలా దగ్గర అవ్వండి అని మీరు పూజించుకునే విధానాల గురించి మాట్లాడండి అయ్యా. ఎవరొద్దన్నారు మీరు మాట్లాడితే? కానీ అవి మీకు అవసరం లేదు. క్రైస్తవం అట్లా, క్రైస్తవ మార్గం ఎట్లా, బైబిల్ ఎట్లా, పాస్టర్లు ఎట్లా, ఎందుకు మరి వాళ్ళకి యూట్యూబ్లో డబ్బులు రావాలంటే కొంచెం ఆ ఫోటోనో ఈ ఫోటోనో పెట్టుకొని బాగా ఇప్పుడు దేవుని సేవలో వాడబడుతున్న దైవజనులను ఫోటోలు పెట్టుకొని డబ్బులు సంపాదించటం కదా వాళ్ళ ఆశ, వాళ్ళ కోరిక. క్రైస్తవులు, ముస్లిమ్స్, హిందూస్ అందరూ గమనించాలి. కరుణాకర్ సుగ్గున చేస్తున్న పని మీకు ఎవరు తెలియదు. దాంట్లో ఉన్న రహస్యాన్ని మీకు ఇప్పుడు చెప్పబోతున్నాను నేను. అటు హిందువుల్ని మోసగిస్తున్నాడు, ఇటు ముస్లింల్ని మోసగిస్తున్నాడు, క్రైస్తవులను అడ్డం పెట్టుకొని. అర్థమైందా?